కంపల్సరీగా ఆపరేషన్ పోవాలి, ఎంజియోగ్రామ్ వేయాలి, లేదంటే ట్యాబ్లెట్లు తీసుకోవాలని చెప్తారో, సేమ్ థింగ్ యోగాలో కూడా ఇప్పుడు కొత్తగా మ్యాట్లు వచ్చాయి. నేను మొన్నే ఒకటి ప్రమోట్ చేసి చూపించాను, యోగి మ్యాట్ అని. అందులో మీరు చూస్తే క్లియర్గా మ్యాట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెట్టి చిప్స్ పెట్టేసి మీ యాప్లో చూసుకోవచ్చు మీరు ఎంత పర్ఫెక్ట్గా చేశారని. ఏ డిసీజ్ ఉంటే ఏ యోగా చేయాలనో అవి కూడా ఉన్నాయి, ఆసనాలు వేయాలనో అవి కూడా ఉన్నాయి. It is a <coughs> big change. నేను అది చెప్పాను, పిఎం గారు కూడా చెప్పారు. భవిష్యత్తులో టెక్నాలజికల్గా సో మెనీ ఇన్నోవేటివ్ కంపెనీస్ రాబోతున్నాయి, స్టార్టప్లు రాబోతున్నాయి. ఇవన్నీ కానీ వస్తే ఏమవుతుందంటే it is a big business కూడా. ఇంకా రాను రాను వ్యాపారం అంటే హెల్త్కు మనం కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు, లక్షల కోట్ల రూపాయలు హెల్త్ కోసం. మన ఆంధ్రప్రదేశ్ 18,000 కోట్లు. కేంద్ర బడ్జెట్ మీరు ఒకసారి చూడండి, రాష్ట్ర బడ్జెట్ చూడండి, అమెరికా బడ్జెట్ చూడండి, ఇంకా ఎక్కువ పెడుతున్నారు.
ఈ ఇన్స్పిరేషన్తోనే అచ్చెన్నాయుడు గారు కూడా 11 కేజీలు తగ్గారు.
No, I very happy. అందుకే నేను ఒక పిలిపించాను మీ అందరికీ. మీకు సెక్రటరియట్లో లాస్ట్ టైం అన్న సాల్ట్ రిడక్షన్, ఆయిల్ రిడక్షన్ చేయమని ఆ రోజు చెప్పాను. ఇంకో పక్క ఆర్గానిక్ ఫుడ్ కూడా తయారు చేస్తున్నాను, ట్రేసబిలిటీ అండ్ ఆల్ సర్టిఫికేషన్ అవి కూడా ఇచ్చామని చెప్పాము. ఈ రెండు కానీ మీరు చేస్తే ఈరోజు పిఎం గారు మాట్లాడినప్పుడు 10% రిడక్షన్ ఆయిల్ చేయమన్నారు. ఇవి ఆయిల్ సాల్ట్ తగ్గించి ఆటోమేటిక్గా మీరు ఆర్గానిక్ పోగలిగితే హాస్పిటల్ పోయే పని లేదు. ఇంకా మీరు హాస్పిటల్ పోవాలంటే మీ ఇష్టం, కానీ సింపుల్ టిప్స్ ఇవన్నీ.
ఎక్కువ ఆసనాలు మా మేడం గారు వేశారు.
One by one, one by one.
మీరు ఒక పక్క స్టేజ్ మీద కూర్చున్నారు సార్, మీరు కానీ మోడీ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ. మేము వెనక సైడ్ వైఎంసీ జంక్షన్, పార్క్ హోటల్ లేదా ఎంవీపీ సర్కిల్ ఆ సైడ్ ఉన్నామండి. చాలా మంది ప్రజలు వాలంటీర్లు గారు వచ్చినప్పటికీ లోపలికి రావడానికి ప్లేస్ లేదు. చాలా మంది పోలీసులు కూడా అడ్డుకోవడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూడాలంటే జనాలు
అంటే నేనేమంటానంటే మనం ప్లాన్ చేసింది 3,19,000 మందికి 20,000 మంది మొత్తం. ఇది single location, single location for Guinness record, multiple locations కాదు. సింగిల్ లొకేషన్లో మా వాళ్ళు ఇది కూడా రాదన్నారు. మా కలెక్టర్ గారు అంటున్నారు, ఫస్ట్ డే నేను అడిగితే ఎంతమంది సార్, ఒక 2,000 రిషికొండ దగ్గర చేద్దాం సార్ అన్నారు. నేను నవ్వి 2,000 కాదు వస్తాను మీకు చెప్తానులే అని చెప్పాను. అలాంటి వాళ్ళు ఇప్పుడు 3 లక్షల మంది పైన స్ట్రెచ్ చేసే పరిస్థితికి వచ్చారు. That is the vision we have provided. 3 లక్షల వాళ్ళకంటే డబ్బులు వచ్చాయి. మీరు 3 లక్షల మంది కంటే వచ్చిన వాళ్ళు వాలంటరీగా వచ్చారు. నేను వచ్చినాడు ఒక ఫోటో చూపించాడు, ముందే ఆ ఫోటో, ఒక మహిళ, గ్రామీణ మహిళ, ఏజ్డ్ మహిళ యోగా చేసే పరిస్థితికి వచ్చింది.
That is a very inspiring. ఆ విధంగా ప్రతి ఒక్కరు మనం ఒక పిలిపించాం ఇంట్లో. మీరు you can see the photo. ఆవిడ చూసినాక మీరు రియలైజ్ అవ్వాలా లేదా? మీరు మీడియా వాళ్ళు, all of you has to realize she is smelling the benefits of yoga.
Sir, మీ ఆకాంక్షల మేరకు అచ్చెన్నాయుడు గారు కూడా బాగా చేశారు సార్ యోగా.
Atchannaidu చేశారు, మీరు కూడా చేయాలంటున్నా.
మనం క్లాస్ పీకినందుకు అచ్చెన్నాయుడు గారు.
I'm very happy.
Sir, ఈ వన్ ఇయర్లో ఈ వన్ ఇయర్ సంబంధించి
One by one, one by one, one I will answer one by one.
Sir, ఈ వన్ ఇయర్ సంబంధించి ప్రభుత్వానికి అధికారులకి మధ్య చిన్న సమన్వయ లోపం ఉందంటూ గతంలో చాలా ఉన్నాయి సార్. ఈ ఈవెంట్తో ఇవన్నీ పటాపంచలు అయిపోయి అనుకోవచ్చా సార్?
డెఫినెట్గా ఎప్పుడు కూడా అధికార యంత్రాంగంలో సమర్థత పెంచుకోవాలి ఉంది. ఇప్పుడు అన్నింటికంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నేను పదే పదే మాట్లాడుతున్నా, మీరు కొంతమంది అర్థం చేసుకోవడం లేదు, దాన్ని వక్రీకరించి మాట్లాడుతున్నారు. Technology is a game changer. భారతదేశం యొక్క వారసత్వ సంపద ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, 91లో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి. సంస్కరణలు రాకపోయి ఉంటే మన వాళ్ళకి ఈ ఆలోచనలే వచ్చేటివి కాదు. 95లో టెక్నాలజీ వచ్చింది, revolution. First mover advantage Indians. I'm proud to say, నేను దీన్ని పనిగట్టుకొని ఆ రోజు ఈ రోజు కన్సిస్టెంట్గా పాలిటీషియన్స్లో ప్రమోట్ చేసిన వ్యక్తి. రెండోది, ఈ టెక్నాలజీ అర్థం చేసుకోవడంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కంటే వేరే వాళ్ళు లేరు. అంటే టెక్నాలజీ ఏ అంటే చాలామంది పాలిటీషియన్స్ అర్థం కాదు. క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే మీడియా వాళ్ళకి అర్థం కావడంలా. ఇప్పుడు మా పాలిటీషియన్ వదిలిపెట్టండి, మీకు కూడా అర్థం కావడం లేదు.
మీడియా వాళ్ళ చేత యోగా చేయించాలి సార్ కంపల్సరీ.
చెప్తున్నాను. మూడోది, డెమోగ్రఫిక్ డివిడెంట్ కూడా వచ్చింది. దీనివల్ల మీరు చూస్తే గడిచిన 25 సంవత్సరాల్లో భారతీయుల యొక్క పరిస్థితి మారింది. ప్రపంచం మొత్తం కార్పొరేట్ గవర్నెన్స్, పబ్లిక్ గవర్నెన్స్ ఎక్కువ మంది ఉండేది భారతీయులు. ప్రపంచం మొత్తం హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ప్రపంచంలో నెంబర్ 1 కమ్యూనిటీ ఇండియన్స్, దాంట్లో 30-35% తెలుగు కమ్యూనిటీ. నిన్న కూడా మీరు చూస్తే ఎంత ఫాస్ట్గా అడాప్ట్ చేసుకుంటారంటే మన వాళ్ళు చాలా ఫాస్ట్గా అడాప్ట్ చేసుకోగలిగారు. కాబట్టి మన ఆఫీసర్లందరికీ ఆ నాలెడ్జ్ ఉంది, శక్తి ఉంది, కెపాసిటీ ఉంది. టెక్నాలజీ లివరేజ్ చేసుకుంటే చాలా స్మూత్గా రాబోయే రోజుల్లో అనుకున్న పని అనుకున్నట్టు చేసే అవకాశం వస్తుంది. రోల్ క్లారిటీ ఇవ్వడం, టార్గెట్స్ ఇవ్వడం, ఓనర్షిప్ తీసుకోవడం, టెక్నాలజీ ఉపయోగించడం, ఎక్కడన్నా కరెక్ట్ మెజర్స్ ఉంటే చేయగలిగితే మాత్రం బిగ్ చేంజ్ వస్తుంది. నిన్నటితో ఈరోజు మీటింగ్తో అది ప్రూవ్ అయింది. ఇద్దరు కలిసి చేస్తే వండర్స్ చేయొచ్చారు.
యోగా అవసరం అంటున్నారు.
ఉన్న రాజకీయ నాయకులతో కూడా
నేను ఈ సమయంలో కొంతమందిని మర్చిపోవడం మంచిది. ఆ నాయకుల గురించి ఆలోచిస్తూ ఉంటే అసలు సమయం పోతుంది మనకు.
ముఖ్యమంత్రి గారు, Visakha అభివృద్ధి మీద మీరు బాగా దృష్టి పెట్టారు.
So PM.
ఏది?
విశాఖ అభివృద్ధి మీద మీరు బాగా దృష్టి పెట్టారు. కానీ విశాఖ అభివృద్ధికి ఆటంకంగా ఉన్నటువంటి దేవస్థానం విషయం సెటిల్ చేయలేకపోయారు. లాస్ట్ 5 ఏళ్ళ వరకు మీరు అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితులు 2000లో ఇచ్చినటువంటి 578 పడుతుంది. సో 578 జీవోలో ఇచ్చినటువంటి ఎల్ఆర్సీ మీద కూడా కోర్టులు కేసులు వేసి ఆపేశారు. పురుషోత్తపురం అనే గ్రామంలో 55 ఎకరాలు.